హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి పల్లి కారం పొడి చేస్తున్నాను అనమాట. మంచిగా వర్షాకాలం కదా, వేడి వేడిగా అన్నం వండుకొని మంచి పల్లి పొడి వేసుకొని నెయ్యి అయినా నూనె అయినా వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. తీసుకొని మీడియం ఫ్లేమ్ మీద, మీడియం కూడా కాదు, సిమ్లో పెట్టుకొని చిన్న మంట మీద మంచిగా పల్లీలన్నీ ఇట్లా మనం పొట్టు ఊడేటట్టు వేయించుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది ఇది. హై ఫ్లేమ్ పెడితే పైననే ఏగితే లోపల ఏగాయి అనమాట, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇగో ఇట్లా నలిస్తే పొట్టు అనేది ఊసి రావాలన్నమాట పల్లీలకు, అప్పుడు మంచిగా ఏగినట్టు అనమాట. మన కలర్ కూడా తెలుస్తుంది అనమాట, పొట్టు కూడా ఊడుతుంది అనమాట పల్లీల మీద. ఇగో ఇట్లా కావాలి పల్లీలు, అట్లయితే మంచిగా పర్ఫెక్ట్గా ఏగినట్టు కాలుతున్నాయి అనమాట బాగా. ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి, ఒక ప్లేట్లకి తీసుకొని మళ్ళీ కడాయి అదే పెట్టుకుని ఒక్క చుక్క అంత, ఒక హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. చాలా చాలా ఆయిల్ తక్కువ అనమాట ఇది. ఆయిల్ చాలా తక్కువ వేసుకొని కరివేపాకు ఫస్ట్ కడిగి ఆరబెట్టుకోవాలి, వాటర్ అనేది ఉండొద్దు అనమాట. కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అదే నూనెలో కొంచెం అంటే కొంచెం వేసుకోవాలి కరివేపాకు ఫ్రై కావడానికి. కరివేపాకు కొంచెం ఒక 70% 80% ఫ్రై అయిన తర్వాత పల్లీలు అందులో పోసుకోవాలి కరివేపాకు దాంట్లో. ఇప్పుడు దీంతో ఇక సమానంగా కరివేపాకు కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది అనమాట. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రిక్కలు ఒక 5-6 గాల చింతపండు రిక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి, వేయించుకోవాలన్నమాట. వేయిస్తే కొంచెం క్రిస్పీగా అయ్యి మనం పౌడర్ చేసేటప్పుడు ముద్దలాగా రాదనమాట. చింతపండు కూడా కొంచెం వేగుతుంది కదా వేడిగా, మంచిగా పర్ఫెక్ట్గా పొడి పొడి వస్తుంది అనమాట. కారం పొడి అనేది పల్లి పొడి బాగా వేయించుకోవాలి. ఈ మూడు మంచిగా వేగాలన్నమాట. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇగో కరివేపాకు చూసిరా ఎంత క్రిస్పీగా అయిందో, ఇట్లా నలిస్తే పొడి పొడి కావాలన్నట్టు, అయితే మంచిగా వేగినట్టు అనమాట. కరివేపాకు ఏదైనా సరే ఇట్లా ఏగితేనే కదా పొడి పొడి అయ్యేది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 50% చల్లగా అయిన తర్వాత ఒక 4-5 స్పూన్లు, కొంచెం కారం ఎక్కువనే ఉండాలి, కొంచెం కారం వేసుకున్న తర్వాత 4-5 స్పూన్లు, ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు కారం బాగా కలుపుకోవాలన్నమాట. 50% పల్లీలు చల్లగా అయిన తర్వాతనే కారం వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కారం కూడా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. వేడి మీద వేస్తే టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. సగం చల్లగైన తర్వాత కారం వేసుకొని పసుపు వేసుకొని కొంచెం అట్లా కలుపుకొని అది కంప్లీట్గా చల్లారాలన్నమాట. అసలు వేడి అనేది ఉండొద్దు. వేడిగా ఉందనుకో మనం మిక్సీ పట్టేటప్పుడు ముద్దలాగా వస్తుంది కారం పొడి అనేది, మిక్సీకి అంటుకుంటుంది అనమాట.
పల్లీలు అందులో వేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 1.5 స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. మిక్సీ నిండైనాయి అనమాట, కొంచెం తీసి పక్కకు పెట్టిన నేను పల్లీలు. ఇగో ఇట్లా పల్లీలు కంప్లీట్గా చల్లగైన తర్వాత ఇట్లా మిక్సీకి వేసుకుంటే ఇట్లా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇట్లా పొడి పొడి కొంచెం హాఫ్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేయాలి, పొట్టు తీసేస్తే ముద్దలాగా అవుతుంది అనమాట. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇగో ఎల్లిపాయలు వేసినాక కూడా చూసిరా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇట్లా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ప్లేట్ అయినా లేకపోతే అలా అదే కడాయిలకైనా తీసుకోవచ్చు. కొంచెం అడుగు అనేది ఇట్లా ఉండల్లాగా అవుతుంది, అంటే మరీ ముద్దలాగా ఉండదు. కంప్లీట్గా చల్లగా అయ్యే వరకు మొత్తం మంచిగా పొడి పొడిగా అవుతుంది అనమాట. వేడిగా ఉంటుంది కదా మిక్సీకి వేసేటప్పుడు, అట్లా అనిపిస్తుంది మనకు. ఇగో మొత్తం కంప్లీట్గా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం ఉండల్లాగా ఉంటే చేయితోటి ఇట్లా అనుకోవాలి, పొడి పొడి వేసుకోవాలన్నమాట. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఒక గాజు బౌలకి ఎయిర్ టైట్ బాక్స్లకి వేసుకొని పెట్టుకుంటే మంచిగా ఎన్ని రోజులైనా. కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకోవాలి. మనకు కొన్ని రోజులు ఒక వారం తర్వాత కొంచెం కారం తగ్గుతుంది అనమాట, ఘాటు అనేది తగ్గుతుంది. కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట అంతే. మీకు కావాలనుకుంటే కారం ఎక్కువ రెడ్ కనబడుతుంది అనుకుంటే కొంచెం మిరియాలు కూడా వేసుకోవచ్చు. మిరియాలు వేసుకుంటే కారంకి బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఇగో మొత్తం ఇట్లా పొడి పొడిగా ఎంత బాగా ఏం చూసిరా అట్లా అనమాట. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత వేస్తే ఇట్లా మంచిగా పొడి పొడిగా వస్తుంది అన్నట్టు. ఇక మొత్తం ఇగో రెడ్ కలర్ బాగా కనిపిస్తుంది కదా, ఇట్లా పొడి పొడిగా ఇట్లా కావాలన్నమాట. అట్లయితే ఎన్ని రోజులు ఉన్నా సరే ఖరాబ్ కాదనమాట పల్లి పొడి. ఇట్లా మొత్తం కంప్లీట్గా చల్లగైన తర్వాత ఒక గాజు బౌల్లోకి ఎత్తి పెట్టుకోవాలి. ఏమంటారు, ఇంకా దేంట్లోకైనా మనం వేడి వేడి అన్నమైనా సరే వేడి వేడి అన్నంలోకైనా తినొచ్చు, దేంట్లోకైనా తినొచ్చు అనమాట. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. మనకు చల్లగా కావడానికి కొంచెం టైం పడుతుంది కానీ ఎంతసేపు కాదు. కారం పొడి చేసుకోవాలనుకుంటే అన్ని ఇంట్లోనే ఉంటాయి కదా, ఇప్పుడు అన్ని ఇంట్లో ఉన్నాయి వాటితోటి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా పొడి పొడిలాడుతూ కొంచెం లైట్గా, ఎక్కువ ఒకటేసారి తిప్పొద్దు అనమాట, లైట్గా తిప్పుతూ ఉండాలి. మిక్సీ బంద్ చేసుకుంటూ తిప్పుకోవాలి. ఇడ్లీలోకి, దోశలోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే, దోశ మీద కూడా మనం దోశ పోసేటప్పుడు పైన ఇట్లా కారం పొడి వేసి నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, చూసిర్రా ఎంత బాగా కనిపిస్తుందో. కొంచెం నెయ్యి వేసుకొని ఇగో వేడి వేడి అన్నం వేసుకొని తింటుంటే అసలు నెక్స్ట్ లెవెల్ ఉందనమాట. మా పిల్లలు అయితే తిన్నోళ్ళు మళ్ళీ తిన్నారు, బాగుంది కారం పొడి అనేసి. ఓకే అండి, చెయ్యండి కారం పొడి. చేస్తే ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే అండి, thank you for watching.